అతిలోక సుందరి దివంగత శ్రీదేవి కూతురుగా బాలీవుడ్లో ప్రవేశించి తన అందచందాలతో బాగానే ఆకట్టుకుంటోంది జాన్వీ కపూర్. తన తండ్రి ప్రముఖ నిర్మాత బోనీ కపూర్ అండదండలతో బాలీవుడ్లో భలే భలే ఛాన్సులు కొట్టేస్తోంది ఈ ముద్దుగుమ్మ. రీసెంట్గా ఈ అమ్మడు నటించిన గుడ్ లక్ జెర్రీ చిత్రం రిలీజ్కి రెడీ అయింది. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఈ బ్యూటీ చేసిన కామెంట్స్ నెట్టింటా తెగ వైరల్ అవుతున్నాయి. లెక్కలంటే భయపడే వాళ్ళకి ఇంజనీరింగ్లో టాప్ ర్యాంకులు వచ్చేలా ఈ అందాల భామ ముద్దు ముద్దుగా సలహాలిచ్చేసింది. ఆమె మాటల్లో చెప్పాలంటే క్యాలిక్యులేటర్ కనిపెట్టిన తర్వాత లెక్కలు చేయటం సులువైపోయింది. అలాంటప్పుడు కష్టపడి ఆల్జీబ్రా నేర్చుకోవడం దేనికి? అందువల్ల ఉపయోగమేంటి? మ్యాథ్స్ కోసం ఎందుకలా తలలు బద్దలు కొట్టుకుంటారు? బేసిక్ లెక్కల వరకు ఓకే, ఆపై లెక్కలతో ఏమీ ఉపయోగం లేదు. చరిత్ర, సాహిత్యం ప్రజల్ని సంస్కారవంతుల్ని చేస్తున్నాయి అంటూ చెప్పుకొచ్చింది. లక్షల ఫీజులు కట్టి ఇంటర్నేషనల్ స్కూల్స్లో నేర్చుకున్న నాలెడ్జ్ ఇలా ఉంది అంటూ జాన్వీని ట్రోల్ చేస్తున్నారు నెటిజన్స్. క్యాలిక్యులేటర్ ద్వారా ఆల్జీబ్రా చేయొచ్చునంటూ జాన్వీ చెప్పిన లెక్కల తెలివికి తెల్లబోతున్నారు నెటిజన్స్.